ఒకరికి రెండు గుంటలు ఉంటది, ఒకరికి రెండు ఎకరాలు ఉంటది, ఒకరికి పది గుంటలే ఉంటది. ఇదే జీవనాధారంగా బతుకుతున్న ప్రజలు భూములన్నీ లాక్కుంటే రోడ్ల పడాలి ప్రజలంతా. ఈ అసపురం తీసుకుపోయి ఇంకో దగ్గర బతకాలి మీరు. ఈ ఊర్లో ఇంకో ఫ్యాక్టరీ వస్తుందో లేకపోతే ఇంకోటి వస్తుందో ఏదో రకంగా మీ ఊరు ఒకటే నష్టపోదుడా, అంతరం ఒకటే నష్టపోదుడా. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు పదిహేను ఇరవై గ్రామాలు కూడా ఎఫెక్ట్ పడతాయి. ఇక్కడ కెమికల్ ఫ్యాక్టరీ ఇంకేదైనా ఇల్లీగల్ యాక్టివిటీ జరిగితే పదిహేను ఇరవై నుంచి గ్రామాలు ఎఫెక్ట్ పడతాయి. కాబట్టి అస్సపురం ఊరు నుంచి ఏదైనా మూవ్మెంట్ రావాలి. ఈ ప్రజలు ప్రభుత్వ భూముల విషయంలో కొంచెం ఆలోచన చేయాలి. ఎందుకంటే ప్రభుత్వ భూములకు ఒక ప్రత్యేకమైనటువంటి నామ్స్ ఉన్నాయి, రాజ్యాంగంలో ఒక చట్టాలు ఉన్నాయి. కాబట్టి అవి తెలుసుకోవాలి మనం కూడా. ప్రభుత్వం ఎన్నికల టైంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పింది? ప్రతి అసైన్ ల్యాండ్ భూములకు లావణ పట్టాలకు అన్నిటికీ కూడా రెగ్యులర్ పట్టాలు ఇస్తామని చెప్పింది ప్రభుత్వం.
ఇట్లా పట్టుకో దీన్ని ఇట్లనే ఇట్లనే పట్టుకో.
దాని విషయమే వెలుగు పత్రిక అనేసి పోయిన నెలల ఒక ఒక కథనాన్ని వేసింది ఒక కథనాన్ని వేసింది. జిరాక్స్లు అన్ని కూడా మా వాళ్ళు మీకు ఇస్తారు, కావాలంటే చదువుకోండి. ఏంది, త్వరలో ఈ లావణ పట్టాలని రెగ్యులర్ పట్టాలు చేస్తుంది అనేసి ప్రభుత్వం ఇనిషియేట్ చేస్తా ఉన్నది.
ఎవడు
ఆ క్రమంలోనే ఆ క్రమంలోనే ఇది ప్రభుత్వ భూములను తీసుకొని ఒక ప్రైవేట్ యాజమాన్యానికి, ఒక వ్యాపార సంస్థలకు అంటగట్టే విధంగా ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి అధికారులంతా కూడా ఇనిషియేట్ చేస్తున్నారు తప్ప ఇంకోటి కాదు.
అరే అరే ఏనా మరి ఈయనవాడు ఈయనవాడు
ఎందుకంటే ప్రభుత్వ భూములల్లా మీకు నాలుగు వందల గజాలు ఇస్తామనడమే మోసము. ఎట్లా మోసం అంటున్నా అంటే, నాలుగు వందల గజాలు ఇచ్చి మీకు రోడ్లు వస్తాయి, లైట్లు వస్తాయి అంటే దీన్ని లేఅవుట్ చేయబోతున్నారా అంటే దీన్ని వెంచర్ చేస్తున్నారా?
లేదు లేదు
వెంచర్ ఎవరు చేస్తారు? ప్రభుత్వం చేయదుగా వెంచరు. అంటే ఒక ప్రైవేటు వ్యాపార సంస్థలు చేయాలి.
రాఘోయ్
ప్రైవేట్ వ్యక్తులకు అమ్మడానికి వీళ్ళు మీడియేషన్ గా, బ్రోకర్లుగా పనిచేసి మీ ద్వారా ఈ భూములను తీసుకొని ప్రైవేట్ సంస్థలకు అప్పగించే అప్పనంగా అప్పగించే కార్యక్రమం ఈ ప్రభుత్వం తీసుకుంటా ఉన్నది. కాబట్టి ఈ రెగ్యులర్ పట్టాలు మీరు ఇచ్చిన తర్వాత రెగ్యులర్ పట్టాలు వస్తే మీ అసపురం ఊర్లో ఎకరకు ఎంత కొనుగోలు అవుతున్నదో, ఎంత అమ్ముడుపోతున్నది అనేసి నాకంటే ఎక్కువ మీకు బాగా తెలుసు. ఎకరకు రెండు నుంచి మూడు కోట్ల వరకు పలుకుతున్నది రోడ్డుకున్న బిట్ అయితే. మీరు ఇప్పుడు ఈ పది లక్షలకు ఇరవై లక్షలకు మీరు ఆశపడో టెంప్ట్ అయ్యో మీ భవిష్యత్తు మీద ఆలోచన లేకుండానో ఈ ప్రభుత్వ భూములు ప్రభుత్వానికి వదిలేస్తే మాత్రం రేపు వచ్చే రెగ్యులర్ పట్టాల్లో మీ హక్కులను కోల్పోవడం ఖచ్చితం.
మేము భూమి అమ్మము, ఇయ్యము ఇయ్యము చేయబట్టము.
ఇది ఇంకొక విషయం ఏంటంటే మీరు ఒకటి స్ఫూర్తిగా తీసుకోవాలి. ఈ అస్సపురము ఈ చుట్టుపక్కల ఊర్లలో కూడా ఆదర్శంగా నిలవాలనంటే మన ముందల కొడంగల్ కాన్స్టిట్యున్సీలో లగచర్ల ఊర్లో ఇదే ఫార్మా కంపెనీ పేరుతోని రైతుల నుంచి భూములను ల్యాండ్ పూలింగ్ చేస్తామనేసి అక్కడ అధికారులు వస్తే తరిమి తరిమి కొట్టిర్రు. వాళ్ళ పోరాట స్ఫూర్తితోని మీరు కూడా మా భూములు మాకు ఇయ్యొద్దు, మా భూములు మాకే కావాలి, ప్రభుత్వానికి ఇచ్చేది లేదు అనే ఉద్దేశంలో ఉంటే ఖచ్చితంగా తిరుగుబాటు చేయాల్సినటువంటి అవసరం ఉంటది. మీరు తిరుగుబాటు చేస్తే ప్రభుత్వం ప్రభుత్వానికి మీరు వ్యతిరేకంగా మేము ఇయ్యము అని చెప్తే గనక బలవంతంగా గుంజుకోవడానికి లేదు, లాక్కోవడానికి లేదు. ఇల్లీగల్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా మాలాంటి వాళ్ళు చాలా మంది పెద్ద ఎత్తున అవసరమైతే ktr వరకు కూడా ఈ అంశం తీసుకుపోయి సబితా రెడ్డి వారి వరకు తీసుకుపోయి మన పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి కూడా మా యొక్క మద్దతు ఉంటుందనేసి తెలుపుతా ఉన్నాం. కాబట్టి దయచేసి ఇక్కడ ఈ ఊర్లో ఉన్నటువంటి విద్యావంతులు గాని, విద్యార్థులు గాని, మేధావులు గాని, పెద్ద మనుషులైనా కూడా ఇప్పుడు ఏండ్ల నుంచి మీకు ఆ భూములతోని ఎమోషన్స్ ఉంటాయి, కొన్ని భావోద్వేగాలు ఉంటాయి. సమానంగా నష్టపరిహారం ఇచ్చే జడ్జిమెంట్ మన తెలంగాణ హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చి ఉన్నది. ఒకవేళ మీరు ఇయ్యదలుచుకుంటే మీ డిమాండ్స్ ఏమున్నాయి? లేదు మా భూములు మాకే కావాలి, మేము ఉన్న భూములు ఇచ్చుకొని గవర్నమెంట్ అమ్ముకొని మేము ఎట్లా బతకాలనుకుంటే మీ తరఫున మేము కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి నేను చెప్పేది అర్థం చేసుకుంటారు అనేసి గమనిస్తా ఉన్నా.
మా భూములు మాకు కావాలి, మా భూములు మాకు కావాలి.
రైట్.
ఆగు.